జై శ్రీరామ్. శ్రీరామదేవుని కథ. నాగంభట్టు కాశీ ప్రయాణం. అనగనగా పూర్వకాలంబున ఒక బ్రాహ్మణుడు కలడు. అతని పేరు నాగంభట్టు. ఆయనకొక పుత్రుడు, ఒక పుత్రిక కలరు. పుత్రుని పేరు నారాయణ భట్టు, పుత్రిక పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి నాగంభట్టు కాశీకి వెళ్ళి ధనము సంపాదించుకోవలయనను బుద్ధి పుట్టినదట. భార్యతో చెప్పి తెల్లవారుజామునే లేచి కాశీకి ప్రయాణమై అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరము వెళ్ళేసరికి దారిలో సూతులవారు, వ్యాసులవారు, నారదులవారు ప్రత్యక్షమైరి. ఓ బ్రాహ్మణుడా, ఎక్కడకు వెళుతున్నావు అని అడిగారు. అయ్యా, నేను కాశీకి ధనం సంపాదించుకొనుటకు వెళ్ళుచున్నాను అని చెప్పాను. అప్పుడు వారు, వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళితే నీకు ధనము ఎవరైనా మూటగట్టి ఇత్తురా? కాశీకి వెళితే గంగా స్నానము దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనము దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది. మేము ఒక కథ చెబుతాము, వింటావా అని అడిగినారు. మీరు ఏ దేవుని కథో వివరించండి స్వామి అని వేడుకొనెను. పూర్వకాలమున కోసల రాజ్యము కలదు. ఆ రాజ్యము పాలించే దశరథ మహారాజు కలడు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి యాగము చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్ర ఇచ్చినారు. అది పట్టుకు వెళ్ళి తన భార్యలగు కౌసల్య, సుమిత్ర, కైకేయి అను ముగ్గురు భార్యలకు ఇచ్చినాడు. వారు ముగ్గురు భుజించగానే గర్భవతులైరి. నవమాసములు నిండగానే చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు అను నలుగురు కుమారులు జన్మించినారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుని వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులనిద్దరినీ యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడిగగా, విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథుడు అంగీకరించగా ముని వారిద్దరికీ బల అతిబల అనే విద్యలను నేర్పెను. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిచి సీతను పెండ్లాడి అహల్యను శాప విమోచనము చేసి పరశురాముని గర్వభంగము చేసి కైకవరము చేత 14 ఏళ్లు అరణ్యవాసములో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుని పోగా లంకాపురమునకేగి లంకాదహనం చేసి రావణాసురుని వధించి విభీషణునకు పట్టముగట్టి తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడై సుఖముగా రాజ్యమును ఏలుచుండెను.
ఇది రామదేవుని కథగా చెప్పి 5 లక్ష్మీవారములు పూజ చేసి ఆవు నేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి 5 ఉండలుగా ప్రసాదము చేసి రామదేవునకు నైవేద్యము పెట్టవలెను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువులకు, ఒకటి ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్య పిల్లలు తినవలెను. ఈ విధంగా 5 లక్ష్మీవారములు పూజ చేయవలెను. నిత్యం రామదేవుని కథ చెప్పుకున్న అష్ట ఐశ్వర్యములతో ఇష్ట సంపదలతో తులదొగదురు. అలాగున కొంతకాలం అయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళవలెననుకున్నాడు, కానీ వెళ్ళలేదు. ఇప్పుడు వెళదామనుకుని కొంచెం ధనం మూటగట్టుకుని కాశీ కావడి భుజం మీద వేసుకుని కుమారుని కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి, మీరు కథ విడవకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని నారాయణమ్మతోనూ నారాయణ భట్టుతోనూ చెప్పి కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయెను. ఆ మరునాడు కుమారుడు ఆయా వారమునకు వెళ్ళి వచ్చి, అమ్మా, రామదేవుని కథ చెబుతాను విందువుగాని రామ్మ అని పిలిచెను. నాయన, వంటవేళ ప్రొద్దున్నే దాసి పాచిపనికి వచ్చే వేళ అయినది, ఇప్పుడు కథ వినను అనెను. మళ్ళీ మధ్యాహ్నం కథ చెబుతాను విందువుగాని రావమ్మ అనెను. ఇప్పుడేమి కథ నాయనా, పడకవేళ నిద్రవేళ, ఇప్పుడు వినను అనెను. రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యములు అలాగునే వెళ్ళిపోగా బిందెలు, చెంబులు, గిన్నెలు అన్నీ దొరలి ఇరుగు పొరుగు వారి ఇళ్లకు వెడలిపోయెను. పూర్వము నుంచి ముష్టి ఎత్తుకునే చిల్లు రాగి చెంబు కూడా దొర్లి వెడలిపోవుచున్నదట. అప్పుడు నారాయణమ్మ చూచి, అమ్మా, అదైనా ఉంచమని కోరవే అమ్మా అని చెప్పగా ఆమె అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని వేడగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెడలిపోయినవట. వారి గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లిపోవుచుండగా అప్పుడు ఆమె కంచము అంచు పట్టుకొని లాగినదట. సగము అంచు వారికి, సగము అంచు పొరుగువారికి వెడలిపోయినదట. మరునాటి ఉదయమున ఆమె వారింటికి నిప్పు కొరకు వెళ్ళి వారింటిలోనున్న కంచము అంచు మాదే అన్నదట. మీ కంచము అంచు మా ఇంటికి ఎలా వచ్చినదమ్మా? మేము మీ ఇంటికి వచ్చినామా? మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఆ కంచము మాదే అన్నారట. అలా కాదు, మా ఇంటిలో కూడా కంచము అంచు ఉన్నది, పట్టుకుని వస్తానని రెండూ దగ్గర పెట్టి చూడగా రెండూ అతుక్కుపోయాను.
మాది అని వారు పుచ్చుకున్నారట. సిగ్గుపడి లజ్జపడి ఇంటికి వచ్చినదట. అప్పుడు కుమారుడు చూచి ఏమన్నారమ్మా అని అడగగా మాదే అని వారే పుచ్చుకొన్నారని చెప్పెను. అప్పుడు కుమారుడు, ఇప్పుడు రామదేవుని కథను చెబుతాను వింటావా అమ్మా అని అడిగాను. నేను కథ వినను, కార్యము వినను, ఏ పని పాటో చేసుకుని బ్రతుకుతా గాని రామదేవుని కథ మాత్రము విననన్నది. ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. నీ చెల్లెల్ని మాత్రం తీసుకుని వెడలి ఎవరికైనా ఇచ్చి పెండ్లి చేయమని చెప్పెను. ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు ప్రయాణమైనాడు. వారు ఊరి చివరికి వెళ్ళేసరికి కాశీకి వెడలిన నాగంభట్టు తిరుగు ప్రయాణమయ్యి ధనము మూటగట్టుకుని వస్తున్నాడట. కొంత దూరం వచ్చేసరికి ఆయన ఊరు చివరకు వచ్చినారు. అక్కడ కోనేరు కనిపించింది. ఆ కోనేరులో కాళ్ళు కడుగుచుండగా ఎక్కడి నుంచో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ డబ్బు మూటను ఎత్తుకుపోయెను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తుండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూచి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖంగా ఉన్నారా అని అడిగాను. ఏమున్నది నాన్నగారు, యథాప్రకారము నాకు ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు కథ చెబుతాను వినమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెడలిపోయినది అని జరిగినదంతా తండ్రికి చెప్పెను. ఆమె ఆజ్ఞ ప్రకారము వెంట పెట్టుకుని వస్తున్నాను. మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు? సరే అలాగే చేయమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెడలినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంట నీడుకొని వెళ్ళుచుండెను. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరము వెళ్ళేసరికి నారాయణ భట్టుకు ఒక బ్రాహ్మణుడు కనిపించెను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాను. నాకు పెండ్లి వద్దు, పేరంటము అక్కర్లేదని చెప్పెను. మరలా కొంత దూరము పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించాడు. నారాయణ భట్టు అతడితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాను. నాకు పెండ్లి వద్దు, పేరంటము వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలున్నారు అనెను. మరలా వెళ్ళుచుండగా కూర్చుని రామదేవుని కథ చెప్పుకుంటూ ఉండగా ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుంటుండగా ఆ యువకుని చూచి, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్నిచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అనెను. పెండ్లి చేస్తానంటే వద్దంటానా? కానీ మా గురువుగారున్నారు, వారి ఆజ్ఞ ప్రకారము ఆయన పెళ్లి చేసుకోమంటే చేసుకుంటాను అనెను.
మీ గురువుగారు ఎక్కడున్నారని అడగగా ఫలానా తోటలో ఉన్నారని చెప్పెను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరకు వెడలి, అయ్యా గురువుగారు, మీ శిష్యుడికి నా సోదరినిచ్చి పెండ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా? అంతటా గురువు బ్రహ్మచారి గృహస్థునిగా చేస్తానంటే వద్దంటానా? కానీ వాడి దగ్గర చింతకంత బంగారం లేదు, గోపాకంత భూమి లేదు. మీకిష్టమైతే చెయ్యండి, కష్టమైతే మానండి అని పలికెను. అప్పుడు నారాయణ భట్టు గురువుగారికి దండం పెట్టి అలాగెక్కడికో వెళ్ళి 4 రాటలు తెచ్చి పందిరి వేసి గుచ్చిన ముత్యాలు తోరణాలు గట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి 70 యాగాల నారాయణమ్మనిచ్చి పెండ్లి చేశాడు. వారక్కడనే కూర్చుని కథ చెప్పుకున్నారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి మీకు 4 ఎకరముల భూమి దారబోస్తాను, పుచ్చుకోవలసినదని చెప్పగా అప్పుడు వారు, మేము రామదేవుని కథ చెప్పుకొనుచున్నాము, కథ అయితే పుచ్చుకుంటాం, మీకిష్టమైతే కూర్చొని కథ వినండి అన్నారు. కథ అయిన తరువాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబులో నీరు పోసి ఫలానా తోటలో ఆస్తి ఉన్నది అనుభవించమని 4 ఎకరాల భూమి వారికి దారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెడలిపోయెను. ఆ 4 ఎకరముల భూమి అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడనే ఉన్నారు. అలా కొన్నాళ్ళయ్యేసరికి ఆ ఊరి రాజుగారు ఒక భవనం కట్టించి కొంత ధనం పుణ్య దంపతులకు దారపోయాలని చూస్తున్నారట. ఎక్కడ వెతికినా సరే పుణ్య దంపతులు దొరకలేదు. ఆ రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి ఫలానా తోటలో పుణ్యదంపతులున్నారు, వారిని తీసుకువచ్చి దారపోయిండని ఆజ్ఞాపించినారట. వారి ఆజ్ఞ ప్రకారం మరునాడు ఉదయమున లేచి 16 మంది బోయిలను పల్లకీని పంపిరి. వారక్కడకు వెడలి, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహము కొంత భాగము మీ ఇద్దరికి దారపోస్తారట, మిమ్మల్ని వెంటబెట్టుకుని రమ్మని పంపిరి, కావున రావలసినదనిరి. మేము రామదేవుని కథ చెప్పుకొనుచుంటిమి, మీకిష్టమైతే కూర్చుని కథ వినండి అనగా బోయిలు కథ విన్న తర్వాత ఆ పుణ్య దంపతులను తీసుకుని వెడలి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషముతో ఆ గృహము ధనము వారికి ధారపోసి వెళ్ళిపోయిరి. అప్పుడు నారాయణమ్మ, నారాయణ భట్టు, ఆమె భర్త అక్కడ కూర్చుని ఆ గృహము ఆ ధనము 4 ఎకరముల భూమి అనుభవిస్తూ అక్కడ కథ చెప్పుకొనుచుండిరి. కొన్ని దినములయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేనెన్ని దినములు ఇలా ఉండను, కాబట్టి నే వెళ్ళి రామదేవుని తీసుకుని వస్తాను, నీవు నీ భర్త కథని మానకుండా చెప్పుకోండి అని చెప్పి నారాయణ భట్టు ప్రయాణమయ్యి వెడలెనట. నారాయణమ్మ ఆమె భర్త కథ చెప్పుకొనుచుండిరి. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళగా ఒక గ్రామము వచ్చినది. ఆ గ్రామములో ఒక గొల్లవాడు ఒడ్లు ఎండబోసుకుని కాపలాగా కూర్చున్నాడట.
ఆ గొల్లవాడిని చూచి, గొల్లా, ఈ గ్రామములోని విశేషాలేమిటి అని అడిగాను. ఏమున్నది బాబు, నేను పుట్టుకతోనే అంధుడను. మా వాళ్ళు వడ్లు ఎండబోసి నన్ను కాపలాగా కూర్చోమనగా కర్ర పుచ్చుకుని కూర్చుంటిని. నా అవస్థ ఇలా ఉంది బాబు అనెనట. నారాయణ భట్టు ఒక కథ చెబుతాను వినెదవా అని అడిగాను. అలాగే వింటాను చెప్పమనెను. రామదేవుని కథ వ్రత విధానమును చెప్పేసరికి గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించెనట. ఓహో, కథలోనే ఇంత మహత్యముంది, వ్రతము చేసుకుంటే ఇంకెంత మహత్యముంటుందో, ఏదైనా నీవో ఏ దేవుడివో చెప్పమనెను. అది రామదేవుని మహత్యము. 5 లక్ష్మీవారములు పూజ చేసి ఆవునేతితో దీపం పెట్టవలెను. ప్రసాదము 5 ఉండలు చేసి రామదేవుని ముత్తైదువులకు, బ్రాహ్మణులకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్యా పిల్లలు తినవలెను అని వెడలిపోయెను. తిరిగి కొంత దూరము వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ ఉండెను. ఆ రాజును చూచి, ఏమీ రాజా విచారిస్తున్నారు అని అడిగాను. నాయనా, నా భార్య బిడ్డలు పరారైనారు, నా రాజ్యము పరాయి రాజులు తీసుకొనిరి, నా అవస్థ ఇలా ఉన్నది బాబు అని చెప్పెను. నేను ఒక కథ చెబుతాను వింటావా అని అడిగాను. అలాగే వింటాను, చెప్పవలసింది మహానుభావ అనెను. నారాయణ భట్టు రామదేవుని కథ అంతా చెప్పి వ్రత విధానమంతా వివరించెను. ఆ రాజుగారు వ్రతం చేసుకొనగా పరారైన భార్య బిడ్డలు పరాయి రాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను. అప్పుడు రాజు సంతోషముతో నారాయణ భట్టును చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుడో చెప్పవలసినదని మిమ్మల్ని పూజ చేసుకుంటాము. నేను ఏ దేవుడును కాను. ఇది రామదేవుని కథ మహత్యము. మీరు 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చేయమని చెప్పి వ్రత విధానమంతా చెప్పి మరలా కొంత దూరం వెళ్ళగా ఒక స్త్రీ విచారిస్తూ కూర్చున్నది. ఆ స్త్రీని చూచి నారాయణ భట్టు ఎందుకు విచారిస్తున్నావు అని అడిగాను. అప్పుడు ఆమె, ఏముంది బాబు, చిన్నతనంలోనే పెండ్లి అయ్యింది. నా భర్త దేశాంతరం వెడలినాడు. నా తల్లి తండ్రి అత్తమామలు కొన్నాళ్ళు చూచి ఎన్నాళ్ళు నిన్ను ఇలాగునా చూస్తాము అని వదిలివేశారు. కాబట్టి నా అవస్థ ఇలాగున్నది బాబు అని చెప్పినది. అప్పుడు నేనొక కథ చెబుతాను వింటావా అనెను. అలాగే వింటాను బాబు చెప్పమన్నది. నారాయణ భట్టు రామదేవుని కథంతా చెప్పి వ్రత విధానమంతా చెప్పేసరికి దేశాంతరము వెడలిన ఆమె భర్త తిరిగి వచ్చాడు. తల్లి తండ్రి అత్తమామలు వచ్చారు. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూచి, ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానివో మిమ్ములను మేము పూజ చేసుకుంటాము చెప్పమని అడిగాను. ఇదంతా రామదేవుని కథ మహత్యము. 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు మానకుండా పూజ చేయమని కథ విధానమంతా చెప్పి కొంత దూరము వెళ్ళేసరికి ఒక గ్రామము వచ్చినది. ఆ గ్రామములో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్ళి, అమ్మా పూజ చేసుకుంటాను, కొంచెం ఇల్లు ఇస్తావా అని అడిగాను.
మా ఇంటిలో మడి ఆచారం గనుక కుదరదు, ఇల్లు లేదు, వెడలిపొండు అన్నది. అప్పుడు నారాయణ భట్టు కోనేరైనా చూపించు తల్లి అని అడిగాను. తూర్పు దిశ ఈశాన్యమూలగా ఒక కోనేరున్నది, వెళ్ళమని చెప్పాను. అప్పుడు ఆ కోనేరు దగ్గరకు వెడలి స్నానము చేసి మడిబట్ట ఆరవేసుకుని ఇల్లు ఇవ్వనన్న ఇల్లాలి అరుగు వద్దకు వచ్చి తూర్పు దిశ ఈశాన్యమూలగా ఒక పుచ్చుపీటకు పసుపు రాసి బొట్టు పెట్టి అందు రామదేవుని పటము పెట్టి కథ చదువుకొనుచున్నాడట. అంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము దక్షిణ ప్రసాదం ఇచ్చారట. ఆమె పుచ్చుకుని లోపలికి వెడలిపోయెను. నారాయణ భట్టు కథ చదువుకొని అక్షింతలు తల మీద వేసుకొని ఇంటి మీద వేసి వెడలిపోయెను. అతడు ఇలా వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనమైనది. అప్పుడు ఆయా వారమునకు వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే ఆ ఇల్లు తెలుసుకోలేడని ఆమె వీధి అరుగు మీద కావలి కూర్చుని ఉండెను. ఇంతలో ఆమె భర్త ఎడమూట పెడమూట వేసుకొని ఇల్లు కానక కంగారుపడి అక్కడ నిలబడి ఉండెను. ఆమె చూచి, ఇల్లు ఇదే, ఇలా రండి, ఇది మన ఇల్లు కాదు, నేను రానని పలుకగా, ఇది మనిల్లే, ఇలా ఎందుకైనదో చెబుతాను వినండి. ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను, ఇల్లు ఇవ్వమని చెప్పి తిని. అప్పుడు అతను ఒక కోనేరైనా చూపించమనెను. అప్పుడు నేను తూర్పు దిశగా ఈశాన్యమూల కోనేరున్నది చెప్పి తిని. అతడు కోనేరు దగ్గరకు పోయి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకొని మన అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్యమూలగా పెట్టి అందు రామదేవుని పటము పెట్టి పూజ చేసి ఆవు పాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదముగా ఉండలు చేసి రామదేవునికి నైవేద్యము పెట్టి కథ చెప్పుకొనిచుండెను. నేను బయటకు వచ్చేసరికి తాంబూలాది దక్షిణ ప్రసాదములు నాకు ఇచ్చినాడు. నేను లోనికి వెళ్ళిపోయి తిని అతడు కొన్ని అక్షింతలు తల మీద వేసుకొని మరికొన్ని అక్షింతలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనముగా మారినది. ఇదంతా ప్రసాద మహత్యము అని పలికెను. ఆయన పూజ చేసుకుంటానంటే వద్దన్నావా నిర్భాగ్యురాలా, పాపిష్టిదానా, అతడు ఏ దిశగా వెళ్ళాడు చెప్పు అనగా ఈశాన్యమూలగా వెళ్ళినాడని చెప్పింది. అప్పుడు ఆయన మాటలు అక్కడ పెట్టి నారాయణ భట్టును వెతుకుతూ బయలుదేరెను. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఆ బ్రాహ్మణునకు కనిపించెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఏమండోయ్ మహానుభావ, మీరు మా ఇంటికి రావలసింది, మేము పూజించుకుంటాము అనెను. మీ ఇంటికిప్పుడు రాను, రామదేవుణ్ణి వెతుకుటకు వెళ్ళుచున్నాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు, కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావలసినదని మీరు ఏ దైవానివో చెప్పండి, మిమ్ము మేము పూజించుకుంటామనెను. మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు. మీ తప్పేమీ లేదు. రావడం నాదే తప్పు అనెను. నేను ఏ దేవుడును కాను. ఇదంతా రామదేవుని కథ మహత్యం. నీవు ఇంటికి వెడలి 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చేసుకోమని వ్రత విధానమంతా చెప్పెను. రామదేవుని వెతుక్కొని వచ్చేటప్పుడు నీ ఇంటికి వస్తాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందోనని పూజ చేసుకొని కథ చెప్పుకొని అష్ట ఐశ్వర్యములతో అష్ట సంపదలతో తొలతూగుతున్నాడట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక ఆకలనక దప్పిలనక చెట్టనక పుట్టనక నీడనక భయము అనక అర్ధరాత్రనక అరణ్యాలంటపడి వెళ్ళుచుండగా కొంత దూరము వెళ్ళేసరికి నారాయణ భట్టు మూర్చిల్లి ముఖము తిరిగి పడిపోయెను. అప్పుడు రామదేవునకు దయకలిగి ముసలి బ్రాహ్మణ వేషముతో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్లు ఇచ్చి మా ఇంటిలో భోజనము చేద్దువుగాని రమ్మనెను. నేను భోజనము మాత్రము చేయును, నేను రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను. ఒక కోనేరు మాత్రం చూపించిన స్నానము చేస్తానన్నాడట. తూర్పు దిశ ఈశాన్యమూల ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమన్నాడట. నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెడలి స్నానము చేసి పైకి వచ్చేసరికి అక్కడ ఇంద్రభవనంలా మారిపోయెను. లోపలకు వచ్చేసరికి సీతమ్మవారు వెండి కంచాలు, వెండి పీటలు, పైడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టుకు రామదేవుడు సీతమ్మ ఎదురయ్యి మా ఇంటిలో భోజనము చేయుదురుగాని రమ్మన్నారట. నేను భోజనము మాత్రము చేయును, రామదేవుని వెతుకుటకు వెళ్ళుచున్నాను అన్నాడట. నేను రామదేవుణ్ణి అని చెప్పాను. అయితే కావచ్చును మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్పగా అప్పుడు పులి చర్మముతో, రుద్రాక్షలతో, విభూతి రేఖలతో, నడుమున నాగాభరణముతో, శిరస్సున గంగతో, పక్కన పార్వతీదేవితో, త్రిశూలం త్రినేత్రముతో నందివాహనుడై ఈశ్వరుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు వారిని స్తోత్రం చేశారు. ఆ స్తోత్రాన్ని చేసేసరికి హనుమ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్నులు సపరివార సహితముగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోజనం చేస్తావా అని నారాయణ భట్టును అడిగాను. అలాగే చేస్తాను గాని భోజనమైన తరువాత నాతో వస్తానని అభయమిస్తే భోజనం చేస్తానెను. అప్పుడు ఆ సీతమ్మ తల్లి 4 కూరలు నవకాయ పిండి వంటలతో పంచభక్ష పరమాన్నాలు వండి వెండి కంచాలు పైడిపీటలు వేసి వారి బంధుకోటి పరివార సహితముగా నారాయణ భట్టుకు సీతామహాతల్లి భోజనం వడ్డించెను. అందరూ భోజనములు చేసి లేచి కర్పూర తాంబూలము వేసుకున్న తరువాత నాతో వస్తానని అభయహస్తమిచ్చావు. కావున మా ఇంటికి నాతో రావలసినదని కోరెను. అప్పుడు నారాయణ భట్టు ముందు రామదేవుడు వెనుక తాను బయలుదేరి వెళ్ళుచున్నారు. అలా కొంత దూరం వెడలి నారాయణ భట్టు వెనుకకు తిరిగి చూసెను. అప్పుడు ఆ రామదేవుడు కనిపించలేదు. అంతా నారాయణ భట్టు ముఖము తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయెను. అప్పుడు రామదేవునకు దయ కలిగి ఓ ముసలి బ్రాహ్మణ వేషములో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్లు ఇచ్చి, ఏమి ఇలాగున పడిపోయినావు? నాతో నడవలేని వాడవు నన్ను ఎందుకు రమ్మన్నావు అని అడిగాను. దేవా, నీ మహిమను బ్రహ్మాది దేవతలు, యోగీశ్వరులు, మునీశ్వరులు, తపస్సులు తెలుసుకొనలేరు. మీ మహత్యము తెలుసుకొనుటకు నేనెంత వాడను? నా తప్పులు క్షమించి నాతో రావాల్సినదని రామదేవుని నారాయణ భట్టు ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు అలాగే వస్తానని, నీవు వచ్చినప్పుడు ఎవరి ఇళ్లకు వెళ్ళినావో వారి ఇళ్లకు నన్ను కూడా నీ భుజాలపై నెత్తుకుని తీసుకువెళ్ళమనెను. అప్పుడు నారాయణ భట్టు రామదేవుణ్ణి భుజాలపై ఎత్తుకుని కొంత దూరం వచ్చేసరికి ఇల్లు ఇవ్వనని చెప్పిన ఇల్లాలి ఇంటికి వచ్చిరి. అచట ఆ ఇల్లాలు ఆమె భర్త కూచుని రామదేవుని కథ చెప్పుకొనుచున్నారు. వారి భక్తికి మెచ్చి వారికి అష్టైశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి కాపాడి రక్షించెను. మరి కొంత దూరము వచ్చేసరికి స్త్రీ ఇల్లు వచ్చెను. అచ్చట వచ్చుసరికి స్త్రీ ఆమె భర్త కూచుని కథ చెప్పుకొనుచున్నారు. వారికి ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా ఇచ్చి వారిని రక్షించినారట. మరి కొంత దూరము వచ్చేసరికి గొల్ల ఇల్లు వచ్చెను. ఆ రోజు ఆదివారము. నారాయణ భట్టు చెప్పిన మాదిరి పూజ చేసుకుని కథ చెప్పుకొనుచున్నారు. వారిని మెచ్చి ఐశ్వర్యములు ఆయురారోగ్యములు నిచ్చి సిరి సంపదలు నెడబాయకుండా వారిని కాపాడి రక్షించినారట. ఇంకా కొంత దూరము వచ్చేసరికి చెల్లెలి ఇల్లొచ్చినది. అక్కడ వారు రామదేవుని కథ చెప్పుకొనుచు బంగారము ఊగుటుయ్యాలలో ఊగుచున్నారు. వారిని మెచ్చి ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు కాపాడి రక్షించినారట. అప్పుడు నారాయణమ్మ తమ ఇంటికి అన్నయ్య వచ్చినాడని కాళ్ళు కడుగుకొనుటకు నీళ్ళిచ్చి దాహానికి మజ్జిగ ఇచ్చి మర్యాద చేసినది. అప్పుడు నారాయణ భట్టు, అమ్మాయి, నన్నిలా మర్యాద చేయనక్కర్లేదు. నేను రామదేవుని తీసుకువచ్చుచుంటిని. నీవు నీ భర్త మా ఇంటికి రావలయను. మనమందరము పూజ చేసుకుందాము అని చెప్పెను. అప్పుడు ఆమె సంతోషముతో అలాగే వస్తాననెను. నారాయణమ్మ ఆమె భర్తతో నారాయణ భట్టు రామదేవునితో సహా వారందరూ బయలుదేరి వారి గ్రామము పొలిమేరకొచ్చేసరికి గ్రామములోని వారు కొందరు చూసి పరుగున బోయి వారి తల్లిదండ్రులతో, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయి అమ్మాయి అల్లుడు ఇంకా ఎవరెవరో బయలుదేరి వచ్చుచున్నారు అని పరుగు పరుగున వెడలి చెప్పిరి. అప్పుడు నారాయణ భట్టు తల్లిదండ్రులు పరుగున వచ్చి సంతోషముతో కుమారుని కుమార్తెను కౌగిలించుకున్నారట. అప్పుడు నారాయణ భట్టు చూచి, అమ్మా నన్ను ముట్టుకోవద్దు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చుచున్నాను. మీరు మా ఇంటికి వెళ్ళి నాలుగు మూలలు దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకుల తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలగా ఉంచి రామదేవుని పటము పెట్టి గోధుమ నూక పంచదార ఆవు పాలు కలిపి ప్రసాదం 5 ఉండలు చేసి పూజకు అన్నీ సిద్ధం చేసి నాకు కబురు చెయ్యండి. అప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చేదనని చెప్పాను. వారు సంతోషంతో ఇంటికి వచ్చి నాలుగు మూలలు దులిపి అలికి ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకులు తోరణాలు కట్టి నాలుగు మూలలా వెతకగా ఒక పుచ్చుపీట కనిపించింది. ఆ పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి కుమారుడు చెప్పిన ప్రకారంగా సిద్ధపరిచాడు. నీవు రామదేవుని తీసుకురమ్మని కుమారునికి కబురు పంపెను. అప్పుడు నారాయణ భట్టు సంతోషముతో రామదేవుని భుజాలపై ఎక్కించుకొని ఆ గ్రామం నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి తీసుకువచ్చి రామదేవునితో, తండ్రి, మా ఇంటిలో మీరు కుడిపాదము పెట్టవలెనని ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు వారి ఇంటిలో కుడిపాదము పెట్టేసరికి పెద్ద ఇంద్రభవనముగా మారిపోయినది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో అనెను, అపరాధిని కాబట్టి నాకు ఉన్న ఈ పుచ్చుపీటయే సింహాసనమనుకొని దయ ఉంచి తమరు కూర్చుండవలసినదని వినయంగా ప్రార్థించెను. ఆ మాట రామదేవునకు జాలి కలిగి ఆ పీట మీద కూర్చుండేసరికి అది వజ్రాలు వైఢూర్యాలు కెంపులు మాణిక్యాలతో చేసిన బంగారపు సింహాసనంగా మారిందట. అందు హనుమ సీత లక్ష్మణ భరత శత్రుఘ్నాది సపరివార సహితముగా శ్రీరామచంద్రమూర్తి తన ఇంటిలో ఆసీనులై వెలసినారట. అప్పుడు రామదేవుని వ్రతం చేసుకుందామనేసరికి అంతలోనే ఎక్కడి నుండో ఒక బీద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాం, ఒప్పుకుంటారా అని అడగగా పెళ్లి చేశాను. నారాయణ భట్టు పెళ్ళైన తరువాత నాగంభట్టు భార్య, నారాయణ భట్టు భార్య నారాయణమ్మ, ఆమె భర్త వారంతా రామదేవుని వ్రతము చేసి 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చేసి నైవేద్యము పెట్టి కథ మానకుండా చెప్పుకున్నారట. వారి భక్తికి మెచ్చి రక్షించినాడు. ఈ నోము ప్రపంచమంతా నోచిన వారందరూ అష్ట ఐశ్వర్యవంతులై సుఖముగా నుండిరి. శ్రీరామదేవుని కథ ఇంతటితో సమాప్తము. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.